ఈ ఏడాది హరిహర వీరమల్లు సినిమాతో పవర్ స్టార్ Pawan Kalyan మంచి విజయాన్ని అందుకున్నారు. 5 ఏళ్ల నుంచి నలుగుతూ వస్తున్న ఈ యొక్క సినిమా అసలు డిజాస్టర్ అవుతుందేమో అనుకున్నారు. కానీ క్రిష్, జ్యోతికృష్ణ తమ కష్టంతో సినిమాను నిలబెట్టారు. పవన్ సైతం తన లుక్స్తో, నటనతో చాలా సెటిల్గా మెప్పించాడు. వీరమల్లు విజయంతో పవన్ కళ్యాణ్ నటిస్తున్న మరో సినిమా ఓజీపై కూడా భారీ అంచనాలే ఉన్నాయి. రన్ రాజా రన్ సినిమాతో డైరెక్టర్గా టాలీవుడ్కు పరిచయమైన డైరెక్టర్ Sujith తన రెండో సినిమానే ప్రభాస్తో సాహో డైరెక్ట్ చేసే ఛాన్స్ అందుకున్నాడు. ఇక ఈ యొక్క సినిమా మంచి ఫలితాన్ని అందుకోలేకపోయినా కూడా Sujith కథలకు సపరేట్ ఫ్యాన్ బేస్ కూడా ఉన్నారు. ఇక ముచ్చటగా మూడో సినిమా పవన్ కళ్యాణ్తో చేసే అవకాశాన్ని పొందాడు. అది కూడా పవన్ కళ్యాణ్ రీమేక్ చేయమన్నా కూడా వినకుండా సొంత కథతో పవన్ కళ్యాణ్ను మెప్పించి మరియు ఓజీని పట్టాలెక్కించాడు. DVV Danayya నిర్మిస్తున్న ఈ యొక్క సినిమాలో పవన్ కళ్యాణ్ సరసన ప్రియాంక మోహన్ నటిస్తూ ఉండగా Bollywood romantic star Emraan Hashmi villain పాత్రగా పరిచయం అవుతూ ఉన్నారు. ఇక ఇప్పటికే ఓజీ నుంచి రిలీజ్ అయిన పోస్టర్లు ఫస్ట్ గ్లింప్స్కు ప్రేక్షకులకు ఏ రేంజ్లో ఆకట్టుకున్నాయో మనందరికీ తెలిసిందే. ముఖ్యంగా నెత్తురు మరిగిన హంగ్రీ చిత్ర అంటూ తమన్ పాడిన సాంగ్ ఇంకా టాప్ ట్రెండింగ్ 1లో కొనసాగుతూ ఉంది. హీరోకు ఎలివేషన్ ఇవ్వాలన్నా ఈ సాంగ్తోనే, పవర్ఫుల్ మ్యూజిక్ కావాలన్నా ఈ యొక్క మ్యూజిక్నే వాడేస్తూ ఉన్నారు ఫ్యాన్స్. ఎప్పుడెప్పుడు తమన్ ఓజీ నుంచి మిగిలిన సాంగ్స్ కూడా రిలీజ్ చేస్తాడా అని వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక ఎన్నో వాయిదాల తర్వాత ఈ యొక్క సినిమా సెప్టెంబర్ 25న ప్రేక్షకుల ముందుకు రానుంది. రిలీజ్ డేట్ దగ్గర పడడంతో ప్రమోషన్ను షురూ చేశారు మేకర్స్. అయితే తాజాగా మొదటి సింగిల్ను కూడా రిలీజ్ చేశారు. ఇక మొదటి సింగిల్ విడుదలై ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటూ ఉందనే చెప్పాలి. ఇక FireStorm అంటూ సాగిన ఈ యొక్క పాట ఆద్యంతం ఆకట్టుకుంటూ ఉంది. ఇక ఈ యొక్క సాంగ్లో కూడా హీరో ఎలివేషన్ సాంగ్లా అనిపిస్తూ ఉంది. ఒరిజినల్ గ్యాంగ్స్టర్ చుట్టూ జరిగే రక్తపాతాలు, అతడి గురించి విలన్స్ ఏమనుకుంటున్నారు అనేది ఈ యొక్క లిరిక్స్లో చూపించారు. ఇక ఈ యొక్క సినిమాలో పవన్ కళ్యాణ్ ఓ జ్యూస్ గంభీర అని తెలుస్తూ ఉంది. వీడియోలో పవన్ ఓ గ్యాంగ్స్టర్ గొడవలు పడడం చూపించారు. ఇక పవన్ గురించి, అతడి వ్యక్తిత్వం గురించి లిరిక్స్ ఎంతో అద్భుతంగా రాశారు. ఇక మొత్తంగా మాత్రం తాజాగా విడుదలైన ఈ యొక్క సాంగ్ మాత్రం ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటూ ఉందనే చెప్పాలి. ఇక విడుదల చేసిన ఒక్క గంటలోనే ఈ యొక్క సాంగ్ 3 మిలియన్ ప్లస్ వ్యూస్ను సొంతం చేసుకుని టాలీవుడ్ ఇండస్ట్రీలోనే సరికొత్త రికార్డునైతే నెలకొల్పింది. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉంది.